అబ్బా మానుషి, వద్దమ్మా, నిన్నటి నుంచి వెళ్ళి.
నాన్న, Leo Exhibition తీసుకెళ్ళు. నాన్న, Leo Exhibition లో play zone కూడా ఉంటుంది కదా, తీసుకెళ్ళొచ్చు కదా?
మానుషి అంతగానే అడుగుతుంది కదా, September 19, 20, 21 Shri convention కొంపల్లిలో Leo life style exhibition జరుగుతుంది, తీసుకెళ్ళు. అలాగే మా దసరా షాపింగ్ కూడా అయిపోతుంది అక్కడే.
పొద్దున్న నుంచి రాత్రి వరకు Leo Exhibition తీసుకెళ్ళు అని అడుగుతుంది. ఎందుకు అంత ఎక్సైట్ అవుతుంది?
తెలీదా నీకు? లాస్ట్ టైం మనం వెళ్ళే వరకు అక్కడ mehndi, nail art and play zone ఉంది కదా, అందుకే ఎగ్జైట్ అయింది.
అవన్నీ ఫ్రీనే కదా, ఎంట్రీ కూడా ఫ్రీ, మంచినే అనిపించింది నాకు కూడా.
అవును, నేను కూడా ఫుల్ ఎగ్జైట్ అయినా. ఇప్పుడైతే handloom designer, gold and diamond jewellery, boutiques, electronics, home made snacks, stationery, kids play zone, men's wear కూడా ఉన్నాయి అక్కడ.
సో ఫ్యామిలీ మొత్తం వెళ్తే ఒకేసారి దసరా షాపింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది, పిల్లలు కూడా మంచిగా ప్లే జోన్లో ఎంజాయ్ చేస్తారు.
నాన్న, ఈసారి కూడా నాకు పాప్సికల్ తీసుకోవాలి.
ఓకే చిట్టి తల్లి, మనం Leo life style exhibition ఈసారి శ్రీ కన్వెన్షన్ కొంపల్లిలో సెప్టెంబర్ 19, 20, 21లో ఏదో ఒక రోజు వెళ్దాం.